వర్ధిల్లాలి A P Anganwadi workers helpers union. జిందాబాద్ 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 జిందాబాద్.
కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వం తప్పనిసరిగా మీ న్యాయమైన కోరికని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి నా వంతు నేను సహాయ సహకారాలు చేస్తాను. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి మీ సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళాలని నేను ప్రయత్నిస్తాను. ఉదయం నుంచి మీరు ఇక్కడ ఎంతో ఎండలో కూర్చుని మీరు అంతా కూడా దీక్ష చేస్తున్నారు. మీకు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you అమ్మా.
మా ఈ రెండే డిమాండ్స్ సార్. ఒకటి, ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ తెలంగాణ కంటే అదనంగా వేతనాలు ఇవ్వాలనేది, సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ ఇవ్వాలని ఈ రెండు డిమాండ్స్ మీదే తీర్పు ఇచ్చింది.
పడిపోతాం వింటేస్తున్నారు.
ఈ తీర్పును అమలు చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అయితే మిగిలిన చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేశారు. ఈ రెండు మేజర్ డిమాండ్లని పరిష్కారం చేయాలని చెప్పి మీ వైపు నుంచి మరి మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడతానని చెప్పినందుకు మీకు మన మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
వీడియో తీసి.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి A P Anganwadi workers helpers union. జిందాబాద్ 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 జిందాబాద్.